Breaking news. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని గుండ్లపాడు జంట హత్యల కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి అరెస్ట్.
అన్న స్టేట్మెంట్ అన్నా అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఎర్ర బుక్ అనేటటువంటి ఎర్రి బుక్ పరిపాలన రెడ్ బుక్ పేరుతోటి బ్లడ్ బుక్గా మార్చేసి ఏ సంబంధం లేనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఈరోజు అక్రమంగా జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితి. వ్యవస్థల్ని తన జేబు సంస్థలుగా మార్చుకొని నిజాలని అబద్ధాలుగా, అబద్ధాలని నిజాలుగా వక్రీకరిస్తూ న్యాయస్థానాలను కూడా తప్పుదోవ పట్టించి అసలైనటువంటి ముద్దాయిలను వదిలేసి నిర్దోషులైనటువంటి వాళ్ళని జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితి. అధికారం ఉంది కదా అని చంద్రబాబు నాయుడు గారు పెట్టరేగిపోతూ బలమైనటువంటి వైఎస్ఆర్సీపీ లీడర్స్ని జైల్లోకి తోస్తూ ఉన్నారు. ఈ పద్దెనిమిది నెలల నుంచి పరిపాలన మీద దృష్టి లేనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ కొడుక్కి పవన్ కళ్యాణ్కి ఈ దుష్ట పరిపాలననే వాళ్ళు ఒక అస్త్రంగా చేసుకున్నారు. ఎవరు మాట్లాడినా కానీ జైళ్లలో పెట్టడం ఇదేమి దుర్మార్గం. హిట్లర్ కూడా ఈ విధంగా ఇంత నియంత పరిపాలన సాగించి ఉండడు. అసలు ఆ హత్యల్లో సంబంధాన్ని అంటగడతారు. వాళ్లే రికార్డ్ చేసి వాళ్లే చేతికిచ్చినటువంటి రిపోర్ట్ని న్యాయస్థానానికి సబ్మిట్ చేస్తే దాన్నే వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్గా చిత్రీకరించి ఈ విధంగా అక్రమంగా అరెస్టు చేయడము, అన్యాయంగా జైలుకు పంపటము. ఈ పద్దెనిమిది నెలల నుంచి ఎన్ని కేసులు, ఇంత దుర్మార్గమా? ఒక బలమైనటువంటి నేతని ఎదుర్కొనేటటువంటి సత్తా లేక, పల్నాడులో పిన్నెల్లి గారి సోదరుల్ని ఎదిరించలేక అధికారం అనేటటువంటి అస్త్రాన్ని పెట్టుకొని అడ్డగోలుగా అరెస్ట్ చేయడమే తప్ప దీనిలో వాస్తవం లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. సరైనటువంటి రీతిలో, సరైనటువంటి విధంగా ఇక్కడ ప్రజలు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. ఇంత అరాచకం గతంలో ఎప్పుడు లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో అట్టడుగు స్థాయిలో ఈ పోలీస్ వ్యవస్థ ఉంది. ఆంధ్ర రాష్ట్ర పోలీస్ వ్యవస్థ ముప్పై ఆరో స్థానం. ఎందుకంటే ఇందుకే నిజాలని అబద్ధాలుగా మార్చేయడం, అబద్ధాలని నిజాలుగా చిత్రీకరించడం. ఇవాళ ఎంత దుర్మార్గానికి పాల్పడ్డారంటే వారి కుటుంబ సభ్యుల్ని కూడా కలవనీయకుండా ఆపేయడం, వారు జైలుకు పోతుంటే వారితోటి మాట్లాడాలని వచ్చినటువంటి వాళ్ళ పెద్దమ్మ గారిని, నాయకుల్ని ఈ విధంగా అడ్డుకోవడం, ఏంటిది? ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పవలసి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు, గుర్తుంచుకోవాలా. ఇవాళ అధికారం ఉంది కదా అని అధికార గర్వాన్ని ప్రదర్శిస్తే ఖచ్చితంగా మీరు దీనికి సరైనటువంటి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కడిగిన ముత్యంలాగా మన మధ్యలోకి రాబోతున్నాడు. వారు దీనిలో ఎలాంటి సంబంధం లేదనేటటువంటి సంగతి ప్రజలందరికీ తెలుసు. చంపినటువంటి వాళ్ళు, చనిపోయినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ అని స్పష్టంగా ఆ రోజు ఎస్పీ చెప్పారు. చనిపోయినటువంటి వాళ్ళ బంధువులు చెప్పారు. ఆ రోజు అన్ని మీడియా మాధ్యమాలలో తెలుగుదేశానికి కొమ్ముగాసే పత్రికల్లో వచ్చాయి. మరి ఇదేం సోద్యమయ్యా? ఇదేమిటి ఈ దుర్మార్గం ఏంటి? కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వైఎస్ఆర్సీపీ ఆ కుటుంబానికి అండగా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు చేసేటటువంటి తప్పులే వారిని పామై కాటు వేసేటటువంటి రోజులు దగ్గరగా ఉన్నాయని మనవి చేస్తూ విస్తృతంగా మీడియాలో కూడా చర్చ జరగాలి. అసలు ఏ ఏ నేరం కింద ఎవరు వాళ్ళు? ఒక్క రోజన్నా పిన్నెల్లి గారి పక్కన ఫోటో దిగినటువంటి సందర్భం ఉందా? వారి ఇంటికి వచ్చినటువంటి సందర్భం ఉందా? చనిపోయినటువంటి వాళ్ళు, హత్య గావించబడ్డటువంటి వెహికల్ మీద ఉన్నటువంటి పేరెవరిది? జూలకంటి బ్రహ్మారెడ్డి అని రాసుకున్నటువంటి వెహికల్ గుద్దితే పిన్నెల్లి గారికి ఏం సంబంధం దీనిలో? ఇది కావాలని పెట్టినటువంటి అక్రమం కేసు. ప్రజలందరూ గమనించాలి. ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి సిద్ధం కావాలని మనవి చేసుకుంటూ ఆ కుటుంబానికి అందరం అండగా ఉంటాం. ఖచ్చితంగా ఎవరు అధైర్యపడాల్సినటువంటి పని లేదు. ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్త కూడా అధైర్యపడాల్సిన పని లేదు. పిన్నెల్లి అన్న వారి కుటుంబం మీ అందరికి అండగా ఉంటుంది, పార్టీ అండగా ఉంటుంది, జగనన్న అండగా ఉంటాడు. కాబట్టి అందరం కలిసికట్టుగా ఇదే ఇంకా మనం కలవాల్సినటువంటి సమయం. గతంలో మనం ఓడిపోయాం, మళ్ళీ గెలవాలంటే ఇలాంటి దుర్మార్గాల్ని ఎదిరించాలి. ఎదిరించడానికి చేయి చేయి కలపాలి. ప్రతి ఒక్కరూ కలుసుకొని పనిచేయాలి. రాబోవు లోకల్ బాడీ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ సత్తా ఏంటో, పిన్నెల్లన్న సోదరుల యొక్క సత్తా ఏంటో నిరూపించాలి. Thank you.